ఆరాధించెదను. అల్ఫయు ఓమేగయు నా యేసుడు, అల్ఫయు ఓమేగయు నా యేసుడు, ఆరాధించెదను. హల్లెలూయా అనుచు అర్పింతు నా హృదిని, భజించి స్తోత్రించి మహిమ పరచెదను. హల్లెలూయా మహిమ పరచెదను. ఆరాధించెద ప్రభుని ఆత్మ సత్యములన్, ఆరాధించెద ప్రభుని ఆత్మ సత్యములన్, అందరి ప్రభుడాయనే నా యేసుడు, అందరి ప్రభుడాయనే నా యేసుడు. ఆరాధించెదను ఆత్మతో నిరతం ఆరాధ్య దైవము ప్రభు యేసుని. ఆరాధించెదను ఆత్మతో నిరతం ఆరాధ్య దైవ.
రా. పాట పాడి దేవుని నామాన్ని మహిమపరుస్తారు. అందరూ కలిసి పాడటానికి ప్రయత్నం చేయండి.
హలో, నంబూరు రాసిన సప్లిమెంట్లో మనం 8వ కీర్తన పాడుకుందామండి. నిలుచుచున్నవి మా పాదములు నీ గుమ్మములో యెరూషలేమా అనే పాట పాడుకుందాం. నాతో కలిసి పాడాలని మనవి చేస్తున్నాను. నిలుచుచున్నవి మా పాదములు నీ గుమ్మములో యెరూషలేమా.
నిలుచుచున్న వాసమా వాగ్దాన దేశమా, నిలుచుచున్నవి మా పాదములు మీ గుమ్మములో యెరూషలేమా. క్రీస్తు పాదములు తాకిన పుణ్యక్షేత్రమా, క్రీస్తు పాదములు తాకిన పుణ్యక్షేత్రమా, అద్భుతములు చేయబడిన ధన్య ప్రాంతమా, రక్షణ కార్యానికి కేంద్ర నగరమా, రక్షణ కార్యానికి కేంద్ర నగరమా, దేవుని స్వాస్థ్యమా, దేవుని స్వాస్థ్యమా, వాగ్దాన దేశమా, నిలుచుచున్నవి మా పాదములు నీ గుమ్మములో యెరూషలేమా.
సాకులు చెప్పుచు సాగిపోకునేస్తామా, సాతాను ఊచులో చిక్కుబడిపోకుమా, శ్రీ యేసు సన్నిధిలో శాంతి నీకు నేస్తమా, సాతాను ఊచులో చిక్కుబడిపోకుమా, శ్రీ యేసు సన్నిధిలో శాంతి నీకు నేస్తమా. పాపపు ఫలితము మరణం వేగదా, పాపము చేయకుమా సోదరా, పాపము చేయకుమా సోదరి, పాతాళము పోకుమా.
తినుచు త్రాగుచు తిరుగులాడుచుందువా, తరుణము పోయినా తిరిగి రాదు తొలి దినం. తినుచు త్రాగుచు తిరుగులాడుచుందువా, తరుణము పోయినా తిరిగి రాదు తొలి దినం. తక్షణమే రక్షణ పొంది శిక్ష నుండి తప్పుకొనుమా, రక్షకుడగు ప్రభు యేసు రక్తము నిన్ను కడుగునురా. తక్షణమే రక్షణ పొంది శిక్ష నుండి తప్పుకొనుమా, రక్షకుడగు ప్రభు యేసు రక్తము నిన్ను కడుగునురా. పాపపు ఫలితము మరణం గదా, పాపము చేయకుమా సోదరా, పాపము చేయకుమా సోదరి, పాతాళము పోకుమా. సర్వ పాప పరిహారం సిలువలోన ప్రభు యేసు యజ్ఞ గొర్రె పిల్లగా యాగమై వ్రేలాడే. సర్వ పాప పరిహారం సిలువలోన ప్రభు యేసు యజ్ఞ గొర్రె పిల్లగా యాగమై వ్రేలాడే. వధించబడే యేసు వధ గొర్రె పిల్లగా పాప పరిహార్థముగా ప్రాణమునే అర్పించనుగా. వధించబడే యేసు వధ గొర్రె పిల్లగా పాప పరిహార్థముగా ప్రాణమునే అర్పించనుగా. పాపపు ఫలితము మరణం గదా, పాపము చేయకుమా సోదరా, పాపము చేయకుమా సోదరి, పాతాళము పోకుమా.
పాపపు ఫలితము మరణం వేగదా, పాపము చేయకుమా సోదరా, పాపము చేయకుమా సోదరి. పాతాళము పోకుమా.
మంచిది. పాట పాడి దేవుని నామాన్ని మహిమపరిచిన కొర్నేలుకు సంఘపక్షంగా వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సమయంలో జయపాలు మరి వాక్యం కోసం ప్రార్థన చేస్తారు. వాక్యము మరి రాజస్థాన్ నుంచి వచ్చినటువంటి కురువేంద్ర సింగ్ గారు మన మధ్య ఉన్నారు తెలుగులో తర్జుమా చేయటానికి. మరి మణిపూర్ నుండి సేవ చేస్తున్నటువంటి అబ్రహాం గారు తెలుగులో తెలియపరుస్తారు.
ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహోపకారి, సర్వశక్తివంతుడా, జీవాధిపతి, నీ ఘనమైనటువంటి నామానికి కోట్ల కొలదిగా వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. భూమి మీద మీ కొరకు నాయనా సంఘమును ఏర్పాటు చేసి అందులో అంగాలుగా ప్రభా ఆయా ప్రదేశాల్లో మమ్మల్ని ఆయన నడిపిస్తూ ఘనమైనటువంటి నీ నామాన్ని హెచ్చించటానికి, అనేకులకు నీ దివ్యమైనటువంటి వర్తమానం అందించటానికి, మా ఆత్మలను ప్రభా మేము నాయన సిద్ధపరచుకోవటానికి మాకు అనుగ్రహిస్తున్నటువంటి తరుణాలను బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ప్రభా తండ్రి, గోనిపూడి గ్రామంలో మీరు ఏర్పాటు చేసుకున్నటువంటి నజరేతు ప్రార్థనా మందిరాన్ని, అందున్నటువంటి నీ అంగాలైన విశ్వాసులందరినీ బట్టి నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వారి ద్వారా జరిగించబడుతున్నటువంటి ఈ దిన పరిచర్యను బట్టి నీకు స్తోత్రాలు. ఉదయకాలమున ప్రభా మొదటి సెషన్లో మీరు ప్రభా తండ్రి అద్భుతంగా నడిపించుకున్నారు. రెండవ సెషన్లో ప్రభా తండ్రి పాటల ద్వారా నీ నామము ఘనపరచబడగా నాయన నీ మాటల కొరకు మేము ఎదురు చూస్తూ ఉన్నాం. నీ పక్షంగా నిలబడుతున్నటువంటి నీ దాసులను, సహోదరుడు కుల్వేందర్ సింగ్ను, వారికి నాయన ట్రాన్స్లేషన్ చేస్తున్నటువంటి సహోదరులు అబ్రహాం గారిని మీ చేతులకు అప్పగిస్తూ ఉండగా ఘనమైనటువంటి మీ మాటలను ప్రభా చక్కగా వివరించటానికి, మా అందరి ఆత్మీయ జీవితాలకు మేలుకరమైనటువంటిగా ఉండటానికి దీవించమని గాయపడిన హస్తాలకు అప్పగించుకుంటూ ప్రతి ఒక్కరూ ప్రభా తండ్రి నాయన వినగలిగినటువంటి మనసుతో నీ వాక్యమును హృదయంలో ప్రభా ఆ చేరవేసుకోవటానికి, హృదయాలు తెరచి హృదయం నింపుకోవటానికి ప్రతి ఒక్కరిని బలపరచమని గాయపడిన హస్తాలకు అప్పగిస్తూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తూ సమయాన్ని నీ దాసులకు అప్పగిస్తున్నాము తండ్రి, ఆమేన్.
మంచిది. దేవుడు మనకి గొప్ప సహవాసం మణిపూర్లో, ఇక్కడి నుంచి వెళ్ళి మణిపూర్లో సేవ చేయటం, మరి అది రాజస్థాన్లో ప్రభువు నమ్ముకొని మన మధ్య వాక్యం చెప్పటానికి దేవుడు మనకి ఈ బంధం, ఈ సావాసం ఎంత గొప్పదో ఆలోచన చేయండి. మణిపూర్ ప్రాంతంలో మరి ఆంధ్ర నుంచి వెళ్ళి సేవ చేస్తున్నటువంటి అబ్రహాం గారు మరి మన మధ్య ఉండటం ఎంతో మనకి ఆశీర్వాదకరం. అలాగే రాజస్థాన్ నుంచి వచ్చినటువంటి కురువేంద్ర సింగ్ గారు కూడా మన మధ్య ఉండటం మనకెంతో ఆశీర్వాదకరం. కాబట్టి ఇలాంటి సమయం మళ్ళీ రాదేమో. వాక్యం చెప్పేటప్పుడు శ్రద్ధగా ఆలకించి ఇంకా మన లోట్లు ఏమైనా ఉంటే వాటిని దిద్దుకోవటానికి సమయం ఇచ్చాడు. ఇంకా రక్షణ పొందనటువంటి వారు రక్షణ పొందటానికి దేవుడు మనకు సమయం ఇచ్చాడు. దాన్ని మనం వినియోగించుకుందాం. శ్రద్ధగా ఆలకించండి. వచ్చినటువంటి వారు ఇక్కడ ఇటు బాగా నీడొస్తుంది, ఇటు ఎండ వస్తుంది, అది గమనించి జ్ఞానంతో మనం నడుచుకోవాలని చెప్పాడు. అజ్ఞానం వలె కాక జ్ఞానం వలె. Thank you, thank you, thank you.
So, my dear brothers and sisters, this is my desire that all we may grow in the knowledge of our Lord and Savior Jesus Christ.
నా ప్రియమైన స్నేహితులారా, సోదరి సోదరులారా, ఇది నా హృదయపూర్వక వాంఛ, ఆశ ఏంటంటే మీరందరూ దేవుని జ్ఞానంలో మీరు ఎదగాలన్నది నా ఆశ.
With my humble heart, I want to say the parents, those please help your children also to grow in the knowledge of Lord Jesus Christ.
తల్లులారా, మీరు మాత్రమే కాదు, మీ పిల్లలకు కూడా దేవుని జ్ఞానంలో ఎదగటానికి నేర్పించండి. ఇది నా ఆశ.
This is the big problem nowadays.
ఈ రోజుల్లో సమస్యగా మారింది.
We parents are thinking that our children should grow in the knowledge of worldly things.
తల్లిదండ్రులు అనుకుంటున్నారు ఈ దినాల్లో పిల్లలు ఈ లోక జ్ఞానంలో బాగా ఎదగాలి అని అనుకుంటున్నారు.
And children also, they are also trying to grow in the knowledge of